2038 నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. సీఎం చంద్రబాబు కీలక ప్రెస్ మీట్. మన దేశంలో నాలెడ్జ్కు కొదవలేదని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. అవి దేశాభివృద్ధిలో అనేక రంగాలు మిళితమై ఉన్నాయని చెప్పారు. తిరుపతిలో నిర్వహించిన భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. 1991లో ఆర్థిక సంస్కరణల తర్వాత అత్యంత కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. మన దేశంలో ప్రధాని మోడీ నాయకత్వంలో స్థిరమైన ప్రభుత్వం ఉంది. 2038 నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుంది. 2047 నాటికి ప్రపంచ శక్తిగా ఆవిర్భవిస్తుంది. మన దేశం పేరు మారుమోగిపోతుంది. ఇప్పటికీ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా భారతీయులే ఉన్నారు. దశాబ్ద కాలంగా చాలా దేశాల్లో జనాభా తగ్గుతుండగా భారత్లో మాత్రం పెరుగుతుంది. తిరుపతిలో స్పేస్ సిటీ, కర్నూలులో డ్రోన్ సిటీ, అనంతపురంలో ఏరో స్పేస్ సిటీ, విశాఖలో మెడ్టెక్ పార్క్ తీసుకొస్తున్నాం. ప్రపంచంలో అత్యధిక వేతనాలు భారతీయులు పొందుతున్నారు. గతంలో హైదరాబాద్లో ఐటీని ప్రోత్సహించారు. దీంతో ప్రపంచంలో తెలుగువారు ఎక్కడ వేతనాలు పొందుతున్నారు, ఎక్కువ వేతనాలు పొందుతూ ఉన్నారు. బ్రహ్మోస్ క్షిపణులకు ఎంతో డిమాండ్ అయితే ఉందని చెప్పేసి కేంద్ర మంత్రి అన్నారు. దశాబ్ద కాలంగా స్టార్టప్లతో భారత్ దూసుకుపోతుందని కేంద్ర మంత్రి జితేంద్ర అన్నారు. స్పేస్ ఎకానమీలో 8వ స్థానానికి చేరుకున్నామని, IT, telecom రంగాల్లో పెట్టుబడులను సరతరం చేసినట్లు వివరించారు. భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో 81వ ర్యాంకు నుంచి 38వ ర్యాంకు అయితే చేరుకున్నాం. చంద్రుడిపై ప్రయోగాల్లో భారత్ ఘన విజయాలు సాధించింది. రక్షణ రంగ ఎగుమతుల్లో గణనీయ వృద్ధి సాధించాం. మన బ్రహ్మోస్ క్షిపణులకు ఇప్పుడు ప్రపంచంలో ఎంతో డిమాండ్ ఉంది. ప్రపంచానికి కోవిడ్ వ్యాక్సిన్ అత్యధికంగా ఎగుమతి చేసిన దేశం భారత్. శాస్త్ర సాంకేతిక రంగాలకు మోదీ హయాంలో బడ్జెట్ పెరిగింది. అంతరిక్ష రంగంలో కూడా ప్రైవేటు పెట్టుబడులను కూడా ప్రోత్సహిస్తున్నామని చెప్తున్నారు. కీలక ఖనిజాల విషయంలో కూడా ప్రైవేట్ సంస్థలకు అనుమతిస్తున్నామని చెప్పారు. ఏది ఏమైనా మొత్తంగా 2038 నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఉంటుంది. అందులో ఆంధ్రప్రదేశ్ అయితే మొదటి ప్లేస్లో అయితే ఉంటుందని చెప్పేసి ఈయన అయితే అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.